భారత ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వంలో భారత త్రివిధ దళాలు పాక్ ఉగ్రవాదులపై చేస్తున్న ఆపరేషన్ సింధూర్ 1, ఆపరేషన్ సింధూర్ 2 విజయవంతమై పాకిస్తాన్పై భారత సమరం బలవంతంగా సాగి ఉగ్రవాదులను మట్టుబెట్టే బలం త్రివిధ దళాలకు అలాగే నరేంద్ర మోదీకి కలిగేలా శ్రీ వేములవాడ రాజరాజేశ్వర స్వామి కృపా కటాక్షాలు ఉండేలా స్వామివారిని వేడుకోవడానికి చందుర్తి మండల కేంద్రం నుండి మండల బీజేపీ శ్రేణులు 60 బైక్ ర్యాలీగా బయలుదేరి వెళ్లారు. ఈ సందర్భంగా పలువురు బీజేపీ శ్రేణులు మాట్లాడారు. నరేంద్ర మోదీ నాయకత్వంలో భారత సైన్యం చురుకుగా పనిచేస్తుందని, ఉగ్రవాదుల్ని మట్టుబెట్టే కార్యక్రమాల్లో భారత సైన్యం సేవలు మనం మరవలేనివని, ఆపరేషన్ సింధూర్ కార్యక్రమాల్లో ఉగ్రవాదుల స్థావరాలపై భారత త్రివిధ దళాలు పంజాబీ పైని పాక్ లో ఉగ్రవాదులు లేకుండా చేయడానికి భారత సైన్యానికి మరింత బలం చేకూర్చాలని శ్రీ రాజరాజేశ్వర స్వామిని వేడుకుంటున్నట్లు ఆలయంలో ప్రత్యేక పూజలు చేయడానికి బైక్ ర్యాలీగా బయలుదేరామని ఈ సందర్భంగా అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర నాయకులు అల్లాడి రమేష్, బీజేపీ మండల అధ్యక్షుడు మోకిల విజేందర్, అసెంబ్లీ కన్వీనర్ మారుత సత్తయ్య, రాజన్న సిరిసిల్ల జిల్లా బీజేపీ మర్రి మల్లేశం, మట్కా మల్లేశం, బీజేవైఎం మండల అధ్యక్షులు మోత్కుపల్లి రాజశేఖర్, మర్రి రాజు, తిప్పాడ భూమేష్, లోకోజీ సతీష్, శ్రీనివాస్, డీఎస్పీ చింతకుంట గంగాధర్, చింతకుంట సాగర్, తీపిరెడ్డి మనోహర్ రెడ్డి, పంతిల లక్ష్మణ్, మరుపాక మహేష్, హరీష్, బోరగాయ తిరుపతి, చిలుముల హనుమయ్యాచారి, పత్తిపాక శ్రీనివాస్, సతీష్ సాగర్, కూసుంబ లింగారావు, పాకిడ శ్రీకాంత్, గర్జనపల్లి శేఖర్, శ్రవణ్, నితీష్, రోహిత్, రవి నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
చందుర్తి మండల కేంద్రం నుండి దాదాపుగా 50-60 బైక్లతో మరి నరేంద్ర మోడీ గారు పాకిస్తాన్ మీద యుద్ధం మొదలుపెట్టి సింధూర 2ను విజయవంతం చేయాలని, మరి మన భారత ఆర్మీకి మన రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని, మరి అలాగే మన దేశ ప్రజలను కాపాడుకుంటూ మరి మన దేశాన్ని రక్షించాలని మన ఈ రోజు మోడీ గారికి మద్దతుగా మరి శ్రీ రాజరాజేశ్వర స్వామి మనం చందుర్తి మండల భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు ఎండను సైతం లెక్క చేయకుండా ఈ రోజు వేములవాడకు ర్యాలీ చేసి మరి ఈ రోజు స్వామి దర్శనం చేసుకోవడం జరిగింది.
జనతా పార్టీ ఆధ్వర్యంలో వేములవాడ నియోజకవర్గం చందుర్తి మండల కేంద్రం నుండి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ గారు చేపడుతున్నటువంటి ఆపరేషన్ సింధూర్ కార్యక్రమాన్ని విజయవంతమై మరి పాకిస్తాన్ పెంచి పోషిస్తున్నటువంటి ఉగ్రవాద సంస్థలైనటువంటి జైషే మహమ్మద్ కావచ్చు, టీఆర్ఎఫ్ కావచ్చు, లష్కరే తోయిబా కావచ్చు, అటువంటి ఉగ్రవాద సంస్థలు పహల్గామాలోని 28 మంది భారతీయులను విచక్షణ రహితంగా మీరు హిందువులా అని చెప్పి గుడ్డలు ఊడదీసి మరి కాల్చి చంపినటువంటి ఉగ్రవాద సంస్థలకు బుద్ధి వచ్చే విధంగా మరి నరేంద్ర మోడీ గారు చేపడుతున్నటువంటి ఆపరేషన్ సింధూర్ కార్యక్రమాన్ని విజయవంతం కావాలి. మరి త్రివిధ దళాలు చెందినటువంటి ఆర్మీకి, అదేవిధంగా నరేంద్ర మోడీ గారికి ఆ వేములవాడ రాజరాజేశ్వర స్వామి యొక్క కృపా కటాక్షాలను, మనోధైర్యాన్ని ఇచ్చి విజయవంతంగా భారతదేశంలో ఉన్నటువంటి సైన్యానికి మనోధైర్యం ఇచ్చి పాకిస్తాన్ ఉన్నటువంటి ఉగ్రవాదం నశించాలని చెప్పి పెద్ద ఎత్తున చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి మరి భారతీయ జనతా పార్టీ తరఫున ఇవాళ వేములవాడ రాజరాజేశ్వర స్వామి క్షేత్రంలో అంటే కోడని కట్టేసి మొక్కు తీర్చుకొని ఆ రాజరాజేశ్వర స్వామిని వేడుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం విజయవంతం చేసినటువంటి వివిధ హోదాలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులకు, అదేవిధంగా ప్రింట్, అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, అదేవిధంగా ఈ దేశంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క భారతీయుడు ఈ క్లిష్ట సమయంలో మరి పార్టీలకు అతీతంగా మరి రెస్పాండ్ కావాల్సినటువంటి బాధ్యత ఉంది. కాబట్టి ప్రతి ఒక్క భారతీయుడు హిందుత్వాన్ని బలపరిచి ఈ యొక్క ఉగ్రవాదాన్ని నశించే విధంగా ప్రతి ఒక్క భారతీయుడు ముందుకు రావాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమంలో నాకు అవకాశం కల్పించి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క సోదరునికి హృదయపూర్వక కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాను.
ఈరోజు చందుర్తి మండలం నుంచి మరి ఏదైతే పాకిస్తాన్కు మన భారతదేశానికి జరుగుతున్నటువంటి ఆపరేషన్ సింధు ద్వారా మన దేశం మరి యొక్క ఆర్మీ చేస్తున్నటువంటి ఏదైతే మొన్న 9 ఉగ్రవాద స్థావరాలపై మరి అటాక్ చేసి 80 మందిని మన దేశ ఆర్మీ వారిని మట్టు పెట్టడం అది మన దేశానికి ఎంతో గర్వించదగ్గటువంటి విషయం. ఇంకా మున్ముందు మరి యొక్క రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలి. మరి యొక్క మన దేశానికి మన దేశ భద్రత పట్ల ప్రతి ఒక్కరూ అప్రమత్తమై ఉండి మరి యొక్క దేశాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ప్రతి ఒక్కరిపై ఉన్నది. ఇది కేవలం భారతీయ జనతా పార్టీకి సంబంధించిందే కాదు, భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరుని బాధ్యత.
ఈ దేశాన్ని కాపాడుకోవాలి, ఈ దేశాన్ని రక్షించుకోవాలి. మరి ఉగ్రవాద సంస్థలు ఏవైతే ఉన్నాయో దాదాపు 3000 మంది ఉగ్రవాదులు ఉన్నటువంటి చెప్తున్నారు ఉన్నారని. మరి 4 రాష్ట్రాల్లో మన దేశంపై వారు దండయాత్ర చేస్తూ విధ్వంసం సృష్టిస్తున్నారు. మరి యొక్క వారిని మట్టుపెట్టి పాకిస్తాన్కు తగిన గుణపాఠం చెప్పాలి. నరేంద్ర మోడీ గారికి మనోధైర్యం కల్పించి మరి అట్లాగే ఆర్మీకి కూడా మీ యొక్క బలం చేకూర్చాలని ఆ రాజరాజేశ్వర స్వామిని ప్రత్యేకంగా వేడుకొని కోడె మొక్కులు చెల్లించడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వారందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.